హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సికా టైలర్. చూడండి, ఈ బ్లౌజ్కి ఆరెంజ్ క్లాత్ శారీలో ఉందని చెప్పేసి ఇలాంటి క్లాత్ పట్టు క్లాత్ వేసాను అనమాట. పైన నెట్ క్లాత్ కుచ్చులు కుచ్చులుగా పెట్టాను. అయితే వాళ్ళకి నచ్చలేదనమాట. పైన నెట్ క్లాత్ కట్ చేసాను. కట్ చేసి దాని మీద చూడండి గోల్డ్ది వర్క్ ఉన్న క్లాత్ నెట్ది అనమాట ఇది. ఆ క్లాత్ తెచ్చి ఇలా పైనుంచి కరెక్ట్గా సేమ్ ఎలాగైతే ఉందో ఈ ఆరెంజ్ ఆ సైజులో కట్ చేసి ఇలా మడత పెట్టేసి నేను సూదితోనే ఇలా పైపింగ్ మధ్యలో నుంచి మడత పెట్టి కుట్టాను అనమాట. చూడండి నీట్గా వచ్చింది. చుట్టూరు కూడా మళ్ళీ మోడల్ మారిందనమాట. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా చూసి కామెంట్ పెట్టండి. ఇలా డిజైన్లు ఏవైనా మార్చి ఉంటే మీరు కూడా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చూడండి బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో. పైపింగ్ వేసి ముందుగానే స్టిచ్ చేసినట్టుగా ఎంత నీట్గా ఉందో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.